Hi, my name is Ashritha. ఇండియాలో కరోనా కేసులు పెరిగాయంటూ, కరోనా పేరుతో చనిపోయారంటూ సోషల్ మీడియాలో చేస్తున్న ప్రచారం తప్పు అంటూ వరంగల్ ఎంజిఎంలో కరోనా తాజా పరిస్థితిని గురించి పిఎస్సి యూట్యూబ్ ఛానల్ ద్వారా డాక్టర్ చంద్రశేఖర్ గారు తెలిపారు.
ఎంజిఎంలో చాలా ఎక్కువగా కోవిడ్ కేసులు వస్తున్నాయని వార్తలు, అబద్ధపు వార్తలు ప్రసారం అవుతున్నాయి. ప్రజలందరూ సోషల్ మీడియాలో, మరీ పర్టికులర్గా సోషల్ మీడియాలో అలా ప్రచారం అవుతున్నాయి. అవన్నీ చూసి ప్రజలు ఎవరు కూడా భయభ్రాంతులకు చెందొద్దు. మనం ట్వంటీ వన్ నుంచి మళ్ళీ కోవిడ్ పరీక్షలు చేయడం మొదలెట్టినాము అనుమానిత వ్యక్తులందరికీ. సో ఇప్పటి వరకు అయితే రెండే పేషెంట్లు పాజిటివ్ వచ్చి ఇద్దరే అడ్మిట్ అయినారు. ఆ ట్వంటీ ఫస్ట్ నాడు అడ్మిట్ అయిన యాదమ్మ అనే భూపాలపల్లికి చెందిన ఆమె కూడా ఈ రోజు డిశ్చార్జ్ కావడానికి సిద్ధంగా ఉంది, పూర్తిగా అది అయిపోయి. తర్వాత ఇరవై నాలుగో తారీఖు నాడు అడ్మిట్ అయిన, ఇరవై మూడో తారీఖు నాడు అడ్మిట్ అయిన మహబూబీ కూడా ఆమె ఆక్సిజన్ లేకుండానే మంచిగా ఉంది. ఆమెను కూడా రెండు రోజులు ఉంచేసి మళ్ళీ పంపించేస్తాం, జస్ట్ అబ్జర్వేషన్ కోసం పెట్టిన. సో ఇప్పటి వరకు యాభై రెండు పరీక్షలు చేస్తే మూడు మాత్రమే పాజిటివ్ వచ్చినాయి. ఆ రెండిట్లలో, అందులో మూడిట్లలో రెండు అడ్మిట్ అయినాయి, ఒకటి హోమ్ ఐసోలేషన్లోనే పెట్టినాము. ఆ రెండు కూడా ఒకటి డిశ్చార్జ్ అవుతున్నది, ఇంకోటి డిశ్చార్జ్ కాబోతున్నది. సో యాభై రెండులో మూడే పాజిటివ్ రావడం అంటే అతి తక్కువ ఇన్ఫెక్టివిటీ రేట్ ఉన్నట్టే. సో ఇంత వివరంగా ఎవ్రీ టైము న్యూస్ బులెటిన్ ఇస్తున్నా కూడా ఈ తప్పుడు ప్రచారం ఎందుకో మరి కొందరు ఆ యాదమ్మ చనిపోయిందని ఇంకా అట్లాంటి వార్తలు కూడా ఇచ్చినారు. చాలా కిక్కిరిసిపోతున్నాయి కోవిడ్తో ఇస్తున్నారు. మేము ప్రతిరోజు ఏ రోజు ఆ రోజు ఎన్ని కేసులు పాజిటివ్ వస్తున్నాయి అనేది చెప్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు వారం రోజులలో మనకి మూడు మాత్రమే పాజిటివ్ అయినది. ఒకటి ఓపీలోనే ఉంది, ఓపీ అంటే ఇంటి దగ్గర హోమ్ ఐసోలేషను, రెండు మాత్రమే అడ్మిట్ అయినాయి. ఇవాళ డిశ్చార్జ్ అయిపోతే రేపు ఒకటే ఉంటుంది, అది కూడా ఎల్లుండి డిశ్చార్జ్ అవ్వచ్చు. సో ఈలోపు మనం టెస్టులు చేసినప్పుడు నిన్న తొమ్మిది టెస్టులు చేస్తే తొమ్మిదికి తొమ్మిది నెగిటివ్ వచ్చినాయి. తర్వాత పదిహేను టెస్టులు నిన్న చేస్తే ఇంకా మూడు రావాల్సినవి పన్నెండు నెగిటివే వచ్చినాయి ఇప్పటి వరకు. సో అసలు ఇది ఏమాత్రం ప్రభావం చూపించలేని వీక్ వైరస్గానే ఉంది ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి. కాబట్టి ప్రజలు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు అట్లా అని చెప్పేసి నిర్లక్ష్యం కూడా వహించకండి. మాస్కులు పెట్టుకొని ఉండండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి, తర్వాత హ్యాండ్ శానిటైజేషన్ చూసుకుంటూ ఉండండి. ఏం డౌట్ ఉన్నా ఎంజిఎంకి వచ్చేయండి. ఇక్కడ టెస్టులు కూడా ఇప్పుడు ఎక్కువ చేశాము. తర్వాత అవసరమైతే అడ్మిట్ చేసుకొని చికిత్స చేయడానికి కూడా అన్ని రకాలుగా సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి.
నాకు స్పెషల్ వార్డు ఉందా సార్?
స్పెషల్ వార్డు ఉంది, ఫిఫ్టీ బెడ్స్ పెట్టుకొని పెట్టినాము. స్పెషల్ వార్డు కూడా అందుబాటులోకి వచ్చింది.